ఇలా దీనికి అతుక్కుపోతా ఉంటుంది. అలా
అదేంటంటే మెటీరియల్ అది
Rock sir.
rock, ఇలాంటి రాకే, రాక్ రాక్ ఉంటుంది.
ఓకే. అవును, ఇది అంటే 8 layers పడతాయి.
5 meters, 8 layers పడతాయి సార్.
ఇప్పుడు ఒక లేయర్ అవుతుందా?
ఫస్ట్ లేయర్
ఒకటి అయింది ఫస్ట్ layer sir.
ఫస్ట్ లేయర్ అది మార్జిన్, లాస్ట్ మార్జిన్ అది. అక్కడి నుంచి ఇంకా అలా హైట్ పెంచుకుని దీని సపోర్ట్ వస్తుందా?
దీనికి సపోర్ట్ వస్తుంది.
అంతే అంతే సార్.
డివాటరింగ్ పంపులన్నీ ఈ లొకేషన్
ఏదైనా ఇంక మనకు అయిపోతుంది కదా, మే నెలకి అయిపోవాలి కదా.
స్టార్ట్.
ఇప్పుడు మనకి అది స్ట్రింగ్ సెక్షన్ సార్. ఇది మన ఎల్లో ఫ్లాగ్ అవసరం. ఏది?
పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రాజెక్టు, ఒక జీవనాడి, ఒక వరం. అటువంటి ప్రాజెక్టు పనులను ఆ రోజు 14, 19లో 72% ఆ రోజు chandrababu naidu గారు పూర్తి చేస్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కాగితాల మీద 2% పురోగతి చూపించారు. కానీ 20-30% వెనక్కి నెట్టేసి విధ్వంసానికి గురి చేసినటువంటి పరిస్థితి. ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి మరి chandrababu naidu గారు కూడా ఒక షెడ్యూల్ను కూడా ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుకే మళ్ళీ విచ్చేసి ఆయన మరి అనౌన్స్ చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి రేపు ఉదయం chandrababu naidu గారు కూడా పోలవరం ప్రాజెక్టు పర్యటనకి విచ్చేసి పోలవరం డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో మరి అది మొన్న జనవరి 18వ తేదీన ప్రారంభించబడి ఇప్పుడు 2 కట్టర్లు పనిచేస్తూ ఉన్నాయి. మూడో కట్టర్ కూడా ఏప్రిల్ మొదటి వారంలో ప్రారంభించి 2025 డిసెంబర్ కల్లా మరి యొక్క డీవాల్ నిర్మాణం పూర్తవ్వాలనేటువంటిది. అదేవిధంగా ఏదైతే ఈసీఆర్ఎఫ్ డ్యాము మరి ఏప్రిల్లో గ్యాప్ 1 దగ్గర, నవంబర్లో గ్యాప్ 2 దగ్గర డీవాల్కి ప్యారలల్గానే నిర్మాణం ప్రారంభించి 2027 డిసెంబర్ కల్లా పూర్తి చేయాలనేటువంటి షెడ్యూల్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా పనుల్ని రేపు chandrababu naidu గారు పోలవరంలో దాన్ని అన్నింటి కూడా అధికారులతోటి ఏజెన్సీలతోటి కూడా రివ్యూ చేయబోతున్నారు. అందులో పర్టికులర్గా ఏదైతే అప్పర్ కాపర్ డ్యామ్ సీపేజ్లు ఏవైతే ఉన్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే బట్రస్ డ్యామ్ దానికి సపోర్ట్గా ఏదైతే నిర్మాణానికి డిజైన్స్ ఇచ్చారో దాన్ని ఆ బట్రస్ డ్యామ్ నిర్మాణాన్ని మొదటగా పరిశీలన చేసి, రెండవది ఏదైతే గ్యాప్ 1లో రేపు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ ఏదైతే నిర్మాణం చేయబోతున్నామో అక్కడ పనుల్ని పరిశీలించి, మూడవదిగా ఏదైతే డయాఫ్రమ్ వాళ్ళు ఎక్కడైతే పనులు జరుగుతూ ఉన్నాయో ఆ మూడవ పాయింట్గా ఆ డయాఫ్రమ్ వాళ్ళు పనులను కూడా పరిశీలించిన అనంతరం, నాలుగవ పాయింట్గా ఏదైతే వైబ్రో కంపెన్షన్ ఏదైతే గ్యాప్ 2లో మరి జరగబోతూ ఉన్నాయో ఆ పనుల్ని కూడా రేపు క్షేత్రస్థాయిలో పోలవరంలో chandrababu naidu గారు స్వయంగా పరిశీలించి ఆ షెడ్యూల్ ప్రకారం ఆ పనులు పూర్తయ్యేటువంటి విధంగా ఆ ఏజెన్సీలకు కానీ అధికారులకు కానీ మా అందరికి కూడా దశ దిశ నిర్దేశం చేయబోతున్నారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను.